సింహరాశి వారికి ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 2, అవమానం 2. ఈ సంవత్సరం సింహరాశి వారికి అంతంత మాత్రంగా ఉంటుంది. భాగ్య దశమ స్థానంలో గురుగ్రహ సంచారం, అష్టమ స్థానంలో రాహువు, సప్తమ స్థానంలో శని, ద్వితీయ స్థానంలో కేతువు, గురు శుక్ర మౌఢ్యములు, రవిచంద్ర గ్రహణాలు ప్రధానమైనటువంటి ఫలితాలను నిర్దేశిస్తాయి. వృత్తిలో చికాకులు ఉంటాయి. ఉన్నతాధికారుల ఆధిపత్యపు పోరు భరించలేరు. ఉద్యోగం మారాలి అని అనుకుంటారు. మంచి అవకాశాల కోసం ప్రయత్నం చేస్తారు. సంవత్సర ద్వితీయార్థంలో మంచి అవకాశాలు లభిస్తాయి. మీ నైజానికి భిన్నంగా కొన్ని నిర్ణయాలను తీసుకోగలుగుతారు. ఖర్చులు అధికంగా ఉన్నా అవసరానికి ఆదుకునేవారు కూడా ఉంటారు. ఇది మీ సంతోషానికి కారణమవుతుంది. ప్రభుత్వ ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. కష్టానికి, శ్రమకి జీవితం అంకితం అన్నట్టుగా శ్రమిస్తారు. ప్రతి చిన్న పెద్ద అవకాశాన్ని వదులుకోకుండా పని చేయగలుగుతారు. రాజకీయాలలో ఉన్న అనుభవాన్ని ఉపయోగించుకొని పదవులకు ప్రయత్నాలు చేస్తారు. ప్రజల ఆదరణ అభిమానాన్ని అందుకోగలుగుతారు. మీ శక్తి సామర్థ్యాలని నిరూపించుకోవడానికి గాను ఒక మంచి అవకాశాన్ని మీకు మీరే సృష్టించగలుగుతారు. అందులో విజయం సాధించగలుగుతారు. వివాహ సంబంధాలు కుదుర్చుకుంటారు. కట్న కానుకలకు సంబంధించిన విషయాలు కొంతమంది కనుసన్నల్లో జరిగే విధంగా పరిస్థితులు ఉంటాయి. వైరాగ్యం, కోపం, నిరుత్సాహం జీవితంలో భాగంగా మీరు భావిస్తారు. సొంత ప్రయోజనాలను పక్కకు పెట్టి అయిన వాళ్ళు రక్త సంబంధికులకు అవసరాలకు ఏర్పాట్లు చేస్తారు. వ్యాపారాలు బాగుంటాయి. ఉద్దేశపూర్వకంగానే వ్యాపార ప్రదేశాన్ని మారుస్తారు. ప్రయోజనాలని దక్కించుకుంటారు. వ్యవసాయ రంగంలో ఉన్న వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఒకళ్ళిద్దరితో చేతులు కలుపుకొని మీరు తీసుకునే నిర్ణయాలు, వేసే పంటలు అభివృద్ధి దిశలో ఉంటాయి. ఒకానొక సందర్భంలో పంట చేదాటిపోతుందేమో అన్న అభద్రతా భావము, భయము ఉంటాయి. కానీ ప్రకృతి ఎంత కన్నెర్ర చేసినప్పటికీ కూడా మీరు వేసినటువంటి పంట తాలూకు ప్రయోజనాలు, ఉత్పత్తులు చక్కగా చేతికి అంది వస్తాయి. ధాన్యం అందుతుంది, గోధుమలు చేతికి అందుతాయి. మిరప, మిరియాలు, అల్లము, ఎండుమిర్చి, ఇతరితర పంటలు కలిసి వస్తాయి. ఆదాయం మాత్రం అంతంత మాత్రంగా ఉంటుంది. ప్రయోజనాలను మాత్రం దక్కించుకోగలుగుతారు. ప్రభుత్వం నుండి సహాయం ముమ్మాటికి లభిస్తుంది. ఈ సంవత్సరం సింహరాశి వారికి ఆరోగ్యం ఎలా ఉండబోతోందో తెలుసుకుందాం. ఈ సంవత్సరం 3 మాసాలు అనారోగ్యంతో బాధపడే అవకాశం ఉంది. ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. వైద్యానికి ధనం ఖర్చు అవుతుంది. స్పాండిలైటిస్, మోకాళ్ల నొప్పులు, చేతులలో పట్టు లేకపోవడం, శారీరక బలహీనత, శ్వాసకోశ వ్యాధులు బాధించే అవకాశం ఉంది. ఖచ్చితమైనటువంటి ఆహార నియమాలని పాటించండి. ఈ సంవత్సరం ఆదాయ పురోగతి రీత్యా ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. కొత్త ఆదాయ మార్గాలను అన్వేషిస్తారు. వాటిల్లో విజయం సాధిస్తారు. స్థలాల అమ్మకాలు, కొనుగోలు ఉపయోగపడే విధంగా పరిణమిస్తుంది. లాభాలని అందుకోగలుగుతారు. వ్యాపారాలు అందులో కొత్త విభాగాలను ఏర్పాటు చేయగలుగుతారు. వాటి ద్వారా నెలవారీ ఖర్చులను వెళ్లదీస్తారు. కుటుంబంలో మరొకరికి ఉద్యోగం రావడం, ఆదాయం పెరగటం జరుగుతుంది. ఈ సంవత్సరం కుటుంబ విషయాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. కుటుంబ పరమైన బరువు బాధ్యతలు పెరుగుతాయి. ఊరిలో ఉన్న వారి బాధ్యతలు కూడా మీ ముందుకు వస్తాయి. కుటుంబ కలహాలు తీరటానికి మరి కొంచెం వ్యవధి పట్టే విధంగా పరిస్థితులు ఉన్నాయి. ప్రేమ వివాహాల ప్రస్తావన ఉంటుంది. కొన్ని విషయాలలో సరిపెట్టుకుంటారు మీరు. ఈ సంవత్సరం ఏం సాధించబోతున్నారనే అంశం గురించి తెలుసుకుందాము. కొత్త వాహనాన్ని కొనుగోలు చేయగలుగుతారు. కొత్త వ్యాపారం లేక పాత వ్యాపారానికి ఇంకో బ్రాంచ్ని పెట్టగలుగుతారు. జీవిత ఆశయం వైపు దృష్టిని కేంద్రీకరిస్తారు. అవకాశాలను మీకు మీరుగానే సృష్టించుకోగలుగుతారు. పోటీ పరీక్షల్లో విజయాన్ని సాధించగలుగుతారు. ఈ సంవత్సరం అన్నింటా విజయాన్ని సాధించడం కోసం రుద్రపాశుపత హోమాన్ని జరిపించండి. మెడలో పాశుపత డాలర్ని ధరించండి లేదా చేతికి పాశుపత కంకణాన్ని ధరించండి. ప్రతిరోజు రుద్రకవచం చదవగలిగితే విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ సంవత్సరం సింహరాశిలో జన్మించిన స్త్రీలకు అంతంత మాత్రంగానే ఉండబోతోంది.
ఎన్నో సందర్భాలలో మంచి అవకాశాలు వచ్చినప్పటికీ చేజార్చుకుంటారు. అయిన వాళ్లతో కలిసి ఉండలేరు, అలా అని విడిపోను లేరు. ఏమీ చేయలేనటువంటి నిస్సహాయ పరిస్థితి ఏర్పడుతుంది. మీ పేరు మీద చేసే వ్యాపారాలకు ప్రజల ఆదరణ, అభిమానము అందుకుంటారు. ఆదాయం నిలకడగా ఉంటుంది. పోటీ పరీక్షల్లో విజయాన్ని సాధించగలుగుతారు. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ రీత్యా దృష్టిని సాధిస్తారు. ప్రభుత్వం తరపున ఉపాధి అవకాశాలు, చేయూత మీకు లభిస్తుంది. అనూహ్యంగా మీరు చేసే సహాయంతో కొన్ని మంచి పనులకు ఆదరణ, అభిమానాన్ని, గౌరవాన్ని దక్కించుకోగలుగుతారు. మొత్తం మీద సింహరాశి వారికి ఈ సంవత్సరం అంతంత మాత్రంగా ఉన్నప్పటికీ ఆఖరున మంచి విజయాలని నమోదు చేసుకోగలుగుతారు. ప్రయత్న లోపం లేకుండా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఎంతో ఉత్సాహంతో మీరు ప్రారంభించగలిగితే దైవానుగ్రహంతో కొన్ని కార్యక్రమాలు ముడిపడతాయి. విజయాన్ని అందుకోగలుగుతారు. విజయాన్ని అందుకోగలుగుతారు.